నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణదేవరాయల జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆళ్లగడ్డ నియోజకవర్గం బలిజ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి బలిజ సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్లుగానే అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ బలిజ సంఘం గౌరవాధ్యక్షులు డాక్టర్ ప్రసాద్, అధ్యక్షులు నల్లగట్ల బాలుడు, యారోస్ అధినేత శెట్టి విజయ్ కుమార్, రామదాసు, అజ్జిగారి నరసింహులు, ఆరు మండలాల బలిజ సంఘీయులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఇంతవరకు మన సామాజిక వర్గం ముఖ్యమంత్రి ఎవరు కాలే, అది గుర్తుపెట్టుకోండి. రెండు కులాలే మనల్ని రాష్ట్రాన్ని పాలిస్తున్నాయి. మనం ఎప్పుడు రాలే. అవకాశం ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? వాని బదులు వీడు, వీని బదులు వీడికి పోతున్నాం తప్ప మన వాడిని గెలిపించుకోవడం లేదు. ఆ మన వాడిని గెలిపించడానికి ప్రయత్నం చేయాలి మనం. ఇప్పుడు వచ్చినది మనకు ఒకడే ఒకడు మన వాడు వచ్చినాడు, వానికి మనం సాయం అందరికీ ఓటేసి వాడిని గెలిపించుకొని మనకంటూ ఒక ఐక్యత ఉంది అని నిరూపించుకునే సమయం వచ్చింది. మీరందరూ తప్పకుండా మన సామాజిక వర్గం వాడిని, తర్వాత ఇతర వాళ్ళని కలుపుకోవాలి, అది కూడా ముఖ్యం. అందరితో బాగా ఉండి మన వాడిని గెలిపించుకుంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కోరుకునేది, ఎక్కడున్నా సరే మీరు మీరు కొట్టాడుకోకుండా అందరం ఐక్యంగా మన వాడిని గెలిపించుకుందాం. అదే నేను మీ అందరికీ, ఏడైనా సరే ఎక్కడైనా సరే పోదాం, మనం పోరాడదాం. ఈ ఊరే కాదు వేరే ఊరైనా మనం పోయి మన వాడిని గెలిపించుకుందాం. అది రా రా.
ఆళ్లగడ్డ తాలూకా బలిజ సంఘీయులకు, మా సోదరులకు, సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజు ఒక సుదినం. ఎందుకంటే వచ్చే పండగ ఇరవై నాలుగులో మనకు పండగ ముందు కృష్ణదేవరాయల జయంతి చేసుకుంటున్నాము. ఈ జయంతితో పాటు వచ్చే ఇరవై నాలుగో సంవత్సరం పండగను కూడా మనం చేసుకొని ముందుకెళ్లిపోయి ఏదైతే కోల్పోయినామో, ఏ రాజ్యాధికారం అయితే కోల్పోయినామో ఆ రాజ్యాధికారం దిశగా మనం అందరం అడుగులు వేయాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళను, మిగతా కులాల వాళ్ళను సోదరుల భావంతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని మనం రాజ్యాధికారం చేపట్టాలని చెప్పి ఇప్పుడు ఒక దిక్సూచి మాదిరి మనకందరికీ ఒక వెలుగును తీసుకురావాల్సిన వ్యక్తి రాజకీయంలోకి వచ్చినాడు. ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి సింగిల్ ఎంపీ ఎవరిని అడగకుండా పార్టీ పెట్టుకొని బలోపేతం చేసుకొని ఈ రోజు మన అందరి కోసం పాటు మన్నికి వచ్చినాడు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లో, టీడీపీ గవర్నమెంట్ లో ఎంతో మంది మినిస్టర్లు, బొత్స సత్యనారాయణ గారు కానీ, అంబటి రాంబాబు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఉండి కూడా ఏం లాభం లేదు. ఎందుకంటే వాళ్ళ పదవులు కాపాడుకోనికి తప్ప కులానికి ఏం మేలు చేయాలనేది.
పెద్దలు చెప్పినట్లు ఈరోజు సుదినము. మనకు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఆళ్లగడ్డ బలిజ సంఘీయులందరికీ నా నమస్కారాలు.
శ్రీకృష్ణదేవరాయలు ఏ ఒక్కరి వ్యక్తి కూడా కాదు, ఈయన అందరికీ కుల మతాలకు అతీతంగా ఒక రాజ్యాన్ని, పెద్ద సామ్రాజ్యాన్ని ఏలిన సామ్రాజ్య చక్రవర్తి. అలాంటి రాయలవారి సీమలో ఈరోజు కరువు కరువు నిత్యము ఎక్కువ అయిపోతుంది. ఈరోజు రాయలసీమ అయిపోయింది ఇది. దీన్ని తిరిగి మళ్ళీ రత్నాలసీమ కావాలనంటే మళ్ళీ మన రాయలవారి రాజ్యము మళ్ళీ ఇక్కడ స్థాపించబడాలి. ఆ రాయలవారి రాజ్యం స్థాపించడానికి ఇప్పుడు మనకు ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుందని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.